స్వామి శరణం. sabarimala వద్ద భక్తులకు bsnl గరిష్టంగా 30 నిమిషాల పాటు ఉచిత వైఫై అందిస్తోంది. sabarimala వద్ద ఉన్న భక్తులు ఇప్పుడు నిలక్కల్, పంబ మరియు సన్నిధానంతో సహా కీలక ప్రదేశాల్లో 30 నిమిషాల వరకు ఉచిత వైఫైని యాక్టివ్ చేసుకోవచ్చు. ఈ సేవను దేవాశ్వం బోర్డు మరియు bsnl కలిపి అందిస్తోంది. యాత్రికులు వైఫై హాట్స్పాట్ని ఎంచుకోవడం ద్వారా bsnl వైఫై నెట్వర్క్కు కనెక్ట్ చేయవచ్చు. నెట్వర్క్ను ఎంచుకున్న తర్వాత వినియోగదారు మొబైల్ నంబర్కి ఓటీపీ పంపబడుతుంది మరియు ఆ ఓటీపీని నమోదు చేసిన తర్వాత కనెక్షన్ యాక్టివ్ అవుతుంది. అయితే ఈ 30 నిమిషాల వ్యవధి తర్వాత వినియోగదారులు నిరంతరంగా యాక్టివ్ యాక్సెస్ కోసం ఇంటర్నెట్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. వినియోగదారులు నిరంతర యాక్సెస్ కోసం ఇంటర్నెట్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. bsnl pampa వద్ద 13, నిలక్కల్ వద్ద 13 మరియు సన్నిధానంలో 22 హాట్స్పాట్లను ఏర్పాటు చేసింది. కొత్తగా వైఫై రోమింగ్ సిస్టమ్ను 3 స్థానాల్లో అందుబాటులో ఉంచింది. ఈ వ్యవస్థ bsnl ఫైబర్ సబ్స్క్రైబర్లకు sabarimala లో ఉన్నప్పుడు తమ ఇంటి ఇంటర్నెట్ సేవను కూడా ఉపయోగించుకోవడానికి అనుమతిస్తుంది. దీన్ని యాక్సెస్ చేయడానికి వినియోగదారులు తప్పనిసరిగా bsnl portal access చేయాల్సి వస్తుంది. లేదు అంటే bsnl వైఫై రోమింగ్ పాయింట్లలో నమోదు చేసుకోవాలి. మొబైల్ కవరేజీని పెంచేందుకు శబరియాత్ర మార్గంలో 21 మొబైల్ టవర్లను ఏర్పాటు చేయబడ్డాయి. ఈ విషయాన్ని BSNL principal general manager K Sajju George తెలిపారు. స్వామి శరణం.